తెలంగాణలో 2 లక్షల లోపు రైతుల రుణమాఫీ చేశామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. 2 లక్షల కంటే ఎక్కువ ఉన్నవారికి కూడా త్వరలోనే మాఫీ చేస్తామని ప్రకటించారు. రైతులకు మేలు జరగాలనే ప్రభుత్వం కోరుకుంటుందని, రైతులు వారి ధాన్యాన్ని ఎక్కడైనా అమ్ముకోవచ్చని వ్యవసాయ శాఖ మంత్రి స్పష్టం చేశారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వరి ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ ముందు నిలిచింది. పంజాబ్, హర్యానా రాష్ట్రాల కంటే తెలంగాణలో ఎక్కువ ధాన్యం ఉత్పత్తి అయింది. 40 లక్షల ఎకరాల్లో సన్నధాన్యం సాగు అయింది. జనవరి నుంచి సన్నబియ్యం ఇవ్వాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. 17% తేమ కంటే ఎక్కువ ఉన్న రైతుల నుంచి ధాన్యం సేకరిస్తున్నాం అని తుమ్మల నాగేశ్వరరావు వివరించారు. గత ప్రభుత్వ హయాం కంటే ఎక్కువ కొనుగోలు కేంద్రాలను కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. 7,411 కేంద్రాల్లో వరి ధాన్యం కొనుగోలు జరుగుతుంది. ఇప్పటి వరకు 420 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశాం. 622 కోట్లు ప్రభుత్వం రైతులకు చెల్లించింది. 500 బోనస్ను అదనంగా రైతులకు చెల్లిస్తుంది. రైతులు పండించిన ప్రతి గింజను ప్రభుత్వం కొంటుంది అని తుమ్మల స్పష్టం చేశారు. పత్తి దిగుబడి తగ్గినా కొనుగోలులో ఎక్కడా ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకున్నాం. లబ్ధి కోసం ప్రతిపక్షాలు రాజకీయ క్రీడలను మానుకోవాలి. ఒక్క రూపాయి ఎక్కువ వస్తుందంటే రైతులు ఓపెన్ మార్కెట్కి వెళ్తారు. రైతులు లాభపడాలనుకోవడంలో తప్పు లేదు. మిల్లర్ల సమస్యల మీద ఇప్పటికే చర్చించాం. మిల్లర్లు కూడా ప్రభుత్వానికి సహకరిస్తున్నారని తుమ్మల వ్యాఖ్యానించారు.